pawan kalyan సినిమాల్లోకి రీ ఎంట్రీ ఇచ్చిన తర్వాత కొన్నాళ్ల పాటు రెండు పడవల ప్రయాణం సాగించారు. ఓవైపు సినిమాల షూటింగ్లు చేస్తూనే మరోవైపు యాక్టివ్గా పాలిటిక్స్ చేశారు. అయితే ఆంధ్రప్రదేశ్లో ఎన్నికలు జరగడం, కూటమి ప్రభుత్వం విజయం సాధించి డిప్యూటీ సీఎంగా జనసేనాని బాధ్యతలు చేపట్టడంతో ముందుగా ప్లాన్ చేసిన సమయానికి సినిమాలు పూర్తి చేయలేకపోయారు. ప్రస్తుతం ఆయన నటిస్తున్న సినిమాలు ఎప్పుడు పూర్తవుతాయో, ఎప్పుడు Release అవుతాయో కూడా చెప్పలేని పరిస్థితి ఏర్పడింది. ఏఎం రత్నం నిర్మాణంలో పవన్ కల్యాణ్ హీరోగా నటిస్తున్న historical adventure action movie Hari Hara Veera Mallu 2020 జనవరిలో అధికారికంగా ప్రకటించబడిన ఈ ప్రాజెక్ట్ ఇంకా సెట్స్ మీదనే ఉంది. ఏళ్లు గడుస్తున్నాయి కానీ సినిమా మాత్రం పూర్తవడం లేదు. షూటింగ్ నత్తనడకన సాగుతూ వస్తోంది. విడుదల తేదీలు మార్చుకుంటూ వస్తున్నారు. ఈ గ్యాప్లో దర్శకుడు కూడా చేంజ్ అయ్యారు. క్రిష్ జాగర్లమూడి ప్లేస్లో నిర్మాత కొడుకు జ్యోతి కృష్ణ వచ్చి చేరారు. అలానే సినిమా రెండు పార్టులుగా మారింది. మొదటి భాగాన్ని ఈ ఏడాది ఉగాదికి Release చేస్తామని ప్రకటించారు. కానీ చెప్పిన తేదీకి రావడం కష్టమేమోనని సందేహాలు వ్యక్తమవుతున్నాయి. Hari Hara Veera Mallu సినిమాని 2025 మార్చి 28న థియేటర్లోకి తీసుకొస్తామని మేకర్స్ ఘనంగా ప్రకటించారు. ఫైనల్ షెడ్యూల్లో ఉందంటూ ఆ మధ్య సోషల్ మీడియాలో పోస్ట్ పెట్టారు. సంక్రాంతి సందర్భంగా మాట వినాలి అనే పాటను విడుదల చేసి ప్రచారం కూడా మొదలుపెట్టారు. మరోవైపు 8 రోజుల షూటింగ్ మాత్రమే పెండింగ్ ఉందని పవన్ కల్యాణ్ స్వయంగా చెప్పారు. దీంతో అనుకున్న తేదీకి సినిమా ప్రేక్షకుల ముందుకు వచ్చేయడం ఖాయమని ఫ్యాన్స్ భావించారు. అయితే Release డేట్ దగ్గర పడుతున్నా ఇంకా ఆ పెండింగ్ షూట్ అలానే ఉంది. ఫిబ్రవరి 4న ఏఎం రత్నం పుట్టినరోజు సందర్భంగా ఓ ప్రకటన విడుదల చేశారు. హరిహర వీరమల్లుతో పవన్ కల్యాణ్ అభిమానులతో పాటు ప్రేక్షకుల హృదయాల్లో చిరస్థాయిగా నిలిచిపోయే సినిమాని అందిస్తామని హామీ ఇచ్చారు. అయితే ఎక్కడా విడుదల తేదీ గురించి ప్రస్తావించలేదు. ఉప ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టిన తర్వాత పవన్ నుంచి వస్తున్న మొదటి సినిమా ఇదేనని పేర్కొన్నారు. కానీ మార్చి 28వ తేదీకి వస్తుందని నమ్మకంగా చెప్పలేకపోయారు. దీంతో విడుదలై మరోసారి ఊహాగానాలు ప్రచారంలోకి వచ్చాయి. వీరమల్లు రాక మరింత ఆలస్యం కానుందని అంటున్నారు. ఇదంతా పవన్ కల్యాణ్ కాల్ షీట్స్ ఇచ్చేదాని మీద ఆధారపడి ఉందని, షూటింగ్ స్టార్ట్ చేయలేకపోతే మరో కొత్త డేట్ను అనౌన్స్ చేస్తారని టాక్ వినిపిస్తోంది. పవన్ కళ్యాణ్తో ఏఎం రత్నంకు మంచి అనుబంధం ఉంది. వీరి కలయికలో గతంలో ఖుషి, బంగారం లాంటి సినిమాలొచ్చాయి. వాటిల్లో ఒకటి Tollywood లో ఎవర్ గ్రీన్ చిత్రాల్లో ఒకటిగా నిలిచింది. మరొకటి పరాజయం పాలైంది. ఓ తర్వాత ఇంకో సినిమా చేయడానికి నిర్మాతలు అడ్వాన్స్ కూడా ఇచ్చారు. పవన్ రీ ఎంట్రీ ఇవ్వడంతో వీరి కాంబోలో ముచ్చటగా మూడో సినిమాగా హరిహర వీరమల్లును ప్రారంభించారు. మరి త్వరలోనే సినిమా విడుదలపై క్లారిటీ ఇస్తారేమో చూడాలి.